TopTeluguNews కి స్వాగతం. నంద్యాల జిల్లా ప్రొబిషన్ మరియు ఎక్సైజ్ అధికారి రవికుమార్ డోన్ పట్టణంలోని ఆబ్కారీ కార్యాలయాన్ని తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆయన విలేకరులతో మాట్లాడుతూ, నూతన మద్యం విధానం అనేది దేశంలో లేని విధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సంవత్సరానికి 55 లక్షల మరియు 65 లక్షల విభాగాలుగా తీసుకువచ్చింది. నగర మున్సిపాలిటీ, మండల జనాభా ప్రతిపాదికన మద్యం షాపులను కేటాయించడం జరుగును. టెండర్లో పాల్గొనదలచిన అక్టోబర్ 1వ తారీఖు నుంచి 9వ తారీఖు వరకు షాపుల అనుమతి కోసం ఆన్లైన్లో లేదా ఆఫ్లైన్లో హైబ్రిడ్ మోడ్లో 2 లక్షల రూపాయలు నాన్ రీఫండబుల్ చార్జ్ కట్టి ప్రవేశ పాసు తీసుకొని 11వ తారీఖున జిల్లా కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించే లాటరీ కార్యక్రమంలో పాల్గొనవచ్చు అన్నారు. గతంలో మాదిరిగా ఒక వ్యక్తి ఒక అప్లికేషన్ వేసుకోవాలని నిబంధనలు ఏమీ లేవని, ఒక వ్యక్తిపై ఒక్కో అప్లికేషన్కు 2 లక్షల రూపాయల చొప్పున కట్టుకుని ఎన్ని అప్లికేషన్లైనా వేసుకోవచ్చని తెలిపారు. మద్యం షాపు లైసెన్స్ పొందిన వ్యక్తికి ధరపై 20%ను లాభంగా ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించిందని, అందులో కొద్ది శాతం మద్యానికి బానిసలైన వారి వైద్యం కోసం ప్రభుత్వం వాడడం జరుగుతుందన్నారు.
వాళ్ళ ఆటలు సాగకూడదనే ఉద్దేశంతో ఆన్లైన్ విధానాన్ని ఈ మారుతున్న కాలంతో పాటుగా తీసుకురావటం జరిగింది. ఇది జాతీయ పత్రికలు కూడా Hindustan Times and Indian Express వాళ్ళు కూడా ఈ యొక్క విధానం బాగుంది అని చెప్పి వాళ్ళు చెప్పటం జరిగింది. వాళ్ళు సర్వే చేసేసి మోర్ దాన్ ఢిల్లీ పాలసీ కంటే కూడా బాగుందని చెప్పి మెచ్చుకోవటం జరిగింది. ఇంకొకటి పోయినట్టయితే దీంట్లో ఇంతకు ముందు ఓన్లీ ఒక అభ్యర్థికి ఒక. నమస్తే అండి, నా పేరు రవికుమార్. నేను డిస్ట్రిక్ట్ ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ ఆఫీసర్ నంద్యాల. నా పరిధిలో 7 స్టేషన్లు ఉన్నాయండి. దీంట్లో వచ్చేసి డోన్, నందికొట్కూర్, ఆత్మకూర్, నంద్యాల, కోయలకుంట్ల, ఆళ్లగడ్డ, బనగానపల్లి ఇవి ఉన్నాయి. 7 షాప్స్, 7 స్టేషన్ల పరిధిలో 105 షాపుల్ని మేము నోటిఫై చేయటం జరిగింది. నూతన మద్య విధానం 2024 12వ తారీఖు 10వ నెల దగ్గర నుంచి 30వ తారీఖు 6వ నెల, 30వ తారీఖు 9వ నెల 2026 వరకు మద్యం విధానాన్ని ప్రకటించడం జరిగింది. దీంట్లో భాగంగా సంవత్సరానికి 65 లక్షలు మరియు 55 లక్షలు రెండిటి స్లాబ్స్లలో మన యొక్క నంద్యాల జిల్లాలో ఈ యొక్క జనాభా ప్రాతిపదికన ఈ మున్సిపాలిటీలు, నగర పంచాయతీలు మరియు మండల్ విల్గా విలేజ్ అని చేసేసి పెట్టడం జరిగింది. దీంట్లో భాగంగా మనకి 1వ తారీఖు నుంచి బిడ్డింగ్ స్టార్ట్ అయిపోయింది అప్లికేషన్స్ వేసుకోవటం. ఈ అప్లికేషన్స్ వేసుకోవటం అనేది మూడు విధాలుగా వేసుకోవచ్చు. ఒకటి, ఆన్లైన్లో ఎవరి దగ్గరికి పోకుండానే, ఎవరి ప్రమేయము లేకుండానే hpfsproject.com అనేటటువంటి వెబ్సైట్లోకి వెళ్ళి వాళ్ళ యొక్క పేరు, గుర్తింపు కార్డు, ఏం పెడుతున్నారు దాని నెంబరు, మరియు వాళ్ళ ఫోన్ నెంబరు, మరియు 2 లక్షల రూపాయలు ఎలా కట్టబోతున్నారు, ఆన్లైన్లోనా డీడీ ద్వారానా అని చెప్పి తెలియజేసి దాంట్లో కనుక ఎంటర్ అయినట్టయితే ఆ 2 లక్షల రూపాయలు నాన్ రిఫండబుల్ ఫీజుగా కనుక కట్టినట్టయితే ఎమ్మటే ఆ గెజిట్ నెంబరు ఏది వేయదలుచుకున్నాడో దాన్ని ఎంచుకున్నట్టయితే ఎమ్మటే అతనికి ఎంట్రీ పాస్ రావటం జరుగుతుంది. ఆ ఎంట్రీ పాస్ అతను తీసుకొని 11వ తారీఖు రోజున కలెక్టరేట్లో డ్రా తీయబడేటటువంటి ప్లేస్కి డైరెక్ట్గా కనుక వచ్చినట్టయితే అతన్ని మేము అనుమతి ఇచ్చి దాంట్లో పాల్గొనటం జరుగుతుంది. అప్లికెంట్కి ఒకళ్ళు మాత్రమే, ఒక షాప్ మాత్రమే వేసుకోవాలి, మీకు ఒక లైసెన్సే ఉంటుంది, మిగిలిన లైసెన్సులు ఉండవు అనే రిస్ట్రిక్షన్ ఉండేది. ఇప్పుడు అలాంటి రిస్ట్రిక్షన్ ఏదీ లేదండి. ఎన్ని అప్లికేషన్లు ఎక్కడైనా ఉండి ఎన్నిసార్లు అయినా అతను అప్లై చేసుకోవచ్చు, లక్కీ డ్రాలో అతను పాల్గొనవచ్చు. మరియు అంతేకాకుండా ఎన్ని లైసెన్సులైనా అతను పొంది ఉండవచ్చు. కాబట్టి ఎలాంటి రిస్ట్రిక్షన్స్ అనేటటువంటిది లేదండి. మరియు మూడవ వచ్చేసి ఈ దేశంలోనే ఒక వ్యాపారి కూడా మంచిగా ఉండాలి, వాళ్ళంతా కూడా ఎలాంటి ఒత్తిళ్లకు లోను కాకుండా, ఎలాంటి ప్రభావితం లేకుండా ఉండటం కోసం, పారదర్శకంగా ఉండటం కోసం 20% మార్జిన్ ఇవ్వటం జరిగింది. 20% మార్జిన్లో కొంత మార్జిన్ని తీసేసి అది రిహాబిలిటేషన్కి కూడా ఇవ్వటం జరుగుతుంది. మరియు awareness to the public for, ఎందుకు అంటే మద్య సేవనం చెడు అది అనేటటువంటిది అని భావించి ఆ చెడు వ్యసనాన్ని తగ్గించడం కోసం ఇట్టి డబ్బుని ప్రత్యేకంగా కేటాయించడం జరుగుతుంది. అది డైరెక్ట్గా హాస్పిటల్స్కి, ఆ యొక్క వ్యసన విముక్తి కేంద్రాలకి వెళ్ళటం జరుగుతుంది. పూర్తిగా వాళ్ళని ఆ యొక్క వ్యసన విముక్తి చేయటానికి కూడా దీంట్లో ఒక భాగంగా చేయటం జరిగింది. అంతేకాకుండా ఇది 1వ తారీఖు స్టార్ట్ అయ్యి 9వ తారీఖున 5 గంటల వరకు తీసుకోవటం జరుగుతుంది. ఎవరైనా కనుక మరి మీకు ఒక డౌట్ రావచ్చు, మరి ఎక్కడైనా ఎంతమంది అయినా ఎప్పుడైనా ఎన్ని అప్లికేషన్స్ అయినా వేయటమే కాకుండా లైసెన్స్ తీసుకోవచ్చు అన్నారు కదా, మరి అతను ఎక్కడ పాల్గొనాలి అని చెప్పేసి. అలా కాదండి, అతను తన తరపున ఎవరినైనా ఆథరైజేషన్ సింపుల్ లెటర్ ఇచ్చేసి, అది ప్రిస్క్రైబ్డ్ ఫామ్ ఉంది, అది మీకు షేర్ చేస్తాము. ఆ యొక్క ఫామ్ని కనుక నింపేసి పంపించినట్టయితే అతను అప్లై చేయొచ్చు. మరియు అంతేకాకుండా ఆ యొక్క బిడ్లో కూడా లాటరీ తీసేటప్పుడు పాల్గొనవచ్చు. మరియు అతని తరపున ఇతను సిగ్నేచర్స్ చేయవచ్చు. కాబట్టి ఎలాంటి దీంట్లో కూడాను చాలా సులభతరంగా ఇది యొక్క చేయటం జరిగింది. ఇది ఇట్టి పరిస్థితుల్లో ఈ యొక్క దాన్ని పెట్టడం జరిగింది. ఇంకొకటి చెప్పగలుగుతున్నాము, ఎవరి ఒత్తిళ్లకు ఏ విధానానికి అంటే అధికారుల ఒత్తిడి కానీ ఇటు ఏ శక్తులైనా కనుక దీన్ని అడ్డుకోవటానికి కానీ లేని విధంగా ఉంది. మాకెవరికీ తెలియకుండా వాళ్ళకి గనక వచ్చినట్టయితే నిరభ్యంతరంగా వాళ్ళ షాపుని నడుపుకునేటటువంటి వెసులుబాటు ఉంది. ఇది అందరికీ కూడా తెలియజేస్తున్నాం. Thank you.